గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. శ్రీ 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 నిజానంద మిట్టపల్లి సత్యనారాయణ అచల ఋషి సద్గురువు నా యొక్క గురుదేవుడు అయినట్టి నిజానంద మిట్టపల్లి సత్యనారాయణ పాదపద్మములకు నా శిరస్సును పాదాలకు ఆనించి నమస్కరిస్తున్నాను. అమ్మవారు చంద్రమాంబ పాదాలకు నమస్కరించి నేను వందనాలు సమర్పించుకుంటున్నాను. ఈరోజు పదిహేనవ మా గురువుగారి ఆరాధన మహోత్సవం. మా గురువుగారు నాకు పదిహేనవ ఏట అంటే టెన్త్ క్లాస్ పరీక్ష రాశాను. రాసిన తర్వాత జగ్గయ్యపేటలో సీతమ్మ అక్కయ్య గారు కూడా జగ్గయ్యపేటలో నాకు పదహారు పదిహేనవ ఏటనే బ్రహ్మోపదేశం ఇవ్వటం జరిగింది. అంత చిన్న వయసులో. అంటే నేను రెండు నెలల క్రితం పదో నెల ఇరవై ఒకటి ఇరవై రెండు తారీఖులలో నాకు యాభై సంవత్సరాలు అయిన సందర్భంగా బ్రహ్మోపదేశం బ్రహ్మజ్ఞానం పోయింది. యాభై సంవత్సరాలు అయిన సందర్భంగా గోల్డెన్ జూబిలీ మా మల్లంపల్లి గ్రామంలో నిర్వహించుకోవటం జరిగింది. మా గురువుగారి పాదుక పూజా మహోత్సవాన్ని అక్కడ ఘనంగా నిర్వహించుకోవటం జరిగింది. తెలంగాణ కాకుండా ఆంధ్ర రాష్ట్రం, ఒరిస్సా నుంచి కూడా అనేక మంది గురువులు అక్కడికి రావటం జరిగింది. ఒక అరవై నాలుగు మంది గురువులు, మూడు వందల మంది శిష్య ప్రశిష్యులు రావటం జరిగింది. ఎందుకని అంటే అంత చిన్న వయసులో నా గురువు నాకు ఉపదేశం ఇచ్చారు అంటే సీతమ్మక్కయ్య గారు కూడా అక్కడే వారు ఇచ్చారు ఉపదేశం. అప్పుడు వారికి మూడు నలభై సంవత్సరాలు ఉండి ఉండొచ్చు. కానీ ఉపదేశం పొంది యాభై సంవత్సరాలుగా జీవించి ఉండటం అనేది చాలా రేరు, గొప్ప విషయం. అలాంటి సందర్భంలో అలాంటి శిష్యుని ఎన్నుకొని ఇలా గురువుగారి పుత్రులు ఉంటారు, గురువుగారికి గురుపుత్రులు ఉంటారు. గురువుగారి పుత్రులు అంటేనేమో రక్త సంబంధము, గురుపుత్రులు అంటేనేమో మరి పూర్వజన్మ సుకృతం వల్ల ఆ గురుని ఉద్ధరించేటువంటి వారు. ఆ గురువు యొక్క ఇంటి పేరు వారి కాదు. ఆ గురువు గురుపుత్రులు వాళ్ళ తల్లిదండ్రులు వేరు, కానీ గురువే తల్లి తండ్రి దైవం, గురువే సర్వం. అలా ఎన్నుకున్నటువంటి వారు సీతమ్మ గారిని. అలా ఎన్నుకున్నటువంటి వాళ్ళలో నేనొకరిని. నన్ను చిన్నతనంలోనే ఎన్నుకున్నారు. అంటే ఇక్కడ శిష్యులు పుత్రులు సంపాదించింది నాకు ఇయ్యాలనే వాటా అడిగేవాళ్ళు పుత్రులు. కానీ గురుపుత్రులు మాత్రం తను సంపాదించిందంతా కూడా గురువుకు దారపోసి త్యాగం చేసి జీవితాల్ని వాళ్ళ జీవితాల్ని అంకితం చేసేటువంటి వారు గురుపుత్రులు. అలాంటి గురుపుత్రులలో మనం తీసుకున్నట్లయితే బ్రహ్మంగారిని తీసుకుంటే బ్రహ్మంగారి గురుపుత్రుడు ఎవరే అంటే అతని కులం మన దూదేకుల కులం అయినా కూడా అతను గురువుని నమ్ముకొని గురుపుత్రుడిగా సిద్ధయ్య కో ఏది గురుపుత్రుడిగా గురుపదేశం పొంది ఎక్కడ లేని కీర్తి ప్రతిష్టలు తీసుకొచ్చి అతనంతటి మహిమని, అంటే గురువుగారు ఏ మహిమలైతే చేశాడో, అంటే మహిమలు అనేక మహిమలు ఉన్నాయి, కాలజ్ఞానం చెప్పటమే కాదు. అలా శవం పోతుందంటే లేచిందిరా అంటే ఆ శవం లేచిన సందర్భాలు అనేక అనేక మహిమలు బ్రహ్మంగారి చరిత్ర చదివితే అలాంటి మహిమల్ని మరి సిద్ధయ్యకు కూడా సిద్ధించడం జరిగింది. అంటే ఇది సామాన్యమైనటువంటి విషయం కాదు. ఏంటో మా గురుగారిలో నాకు బాగా నచ్చినటువంటి విషయం, దయానంద షేక్ బుర్హానుద్దీన్ గారి దగ్గర ఉపదేశం పొంది మా గురువుగారు గురుపట్టా పొందిన తర్వాత వారితో పాటు ఒక ఎనిమిది మంది గురువులు అనుకుంటా, ఆ గురువుల్ని తో పాటు తన మందిరంలో మా చిన్న మా చిన్నతనంలో పోయి చూస్తే మా గురువుగారి గురువుగారు బుర్హానుద్దీన్ అయ్యగారు ఉన్నారు, వారి చిత్రపటం ఉంది, వారితో పాటు మా అయ్యగారి చిత్రపటం ఉందంటే ఓకే, కాదు వారి సహోదరుల ఫోటోలు కూడా అక్కడ పెట్టుకొని వారిని కూడా గౌరవించారు. అయ్యా మీ ఫోటో ఉంటే సమంజసం, కానీ వీరందరూ ఏంటంటే నాయన నాతోటి నా గురువుతో సమానంగా మేము అందరం గురుపుత్రులం, నేను వేరు ఫలానా గురువు గారు వేరు కాదు అని దగ్గరికి తీసుకుపోయి, ఇగో నా శిష్యుడు నన్ను ఏ విధంగా అయితే గౌరవిస్తున్నారో ఇగో నా సోదరుడు వీరిని కూడా మీరు గౌరవించాలని దగ్గరికి తీసుకుపోయి వాళ్ళకు పాదాభివందనం చేయడం నేర్పినటువంటి గురువు. అంటే ఎంతటి నిరాడంబరుడు, ఎంతటి ఈర్ష్య లేనటువంటి వాడు నా గురువు. నా గురువు ఎంతటి గొప్పవాడంటే కులాల పట్టింపు కానీ, తర్వాత ఈర్ష్య కానీ, అసూయ కానీ లేనటువంటి వాడు లేనటువంటి వాడు గురువు. కాబట్టే ఎక్కడో జగ్గపేటలో ఉన్నటువంటి ఆ యొక్క సీతమ్మ అక్కయ్య గారు ఇక్కడికి వచ్చి వారి యొక్క పేరుని, సరే వారి వారి పేరు వేరే కావచ్చు, కానీ నేను ఫలాని గురువుగారి శిష్యురాలని అని చెప్పి ఇక్కడ సీతమ్మ గారి ఆశ్రమాన్ని ఏర్పరిచి కొన్ని వందల మంది శిష్యుల్ని ఇక్కడ తయారు చేయడం జరిగింది. ఎక్కడో ఉన్నటువంటి నేను ఉద్యోగం చేసుకొని నలభై సంవత్సరాలు ఉన్నటువంటి నేను నాకు వచ్చినటువంటి నా జీవితాన్ని త్యాగం చేసి, అంటే వచ్చినటువంటి సంపదనంతా కూడా కొన్ని లక్షల నుంచి కూడా దారపోసి మా ఊర్లో ఆశ్రమం కట్టి, గుడి కట్టి, చిన్న ఇల్లు కట్టి అక్కడ త్యాగం చేసి ఇవాళ గురుపీఠం నెలకొల్పి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అందరి గురువును కూడా సమిష్టిగా తీసుకొచ్చి అక్కడ శ్రీ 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 నిజానంద మిట్టపల్లి సత్యనారాయణ సద్గురు ప్రభువుల యొక్క శిష్యుడు నిత్య నిర్మలానంద డాక్టర్ సెలువోజు చంద్రమౌళి అనేటువంటి ఒక గురువు యొక్క కీర్తిని పేరుని తీసుకొచ్చేయటానికి త్యాగ గుణాన్ని ఇచ్చినటువంటి గురువు గారికి మరొక్కసారి నమస్కరిస్తూ, ఇంతకుముందు అయ్యగారు చెప్పారు గురువుల్ని ఏకవచనంతో సంబోధించకూడదు అని. గురుగీతలో అమ్మవారు పార్వతీమాత మరి ఈశ్వరుణ్ణి భార్య భర్తలు కానీ వేడుకుంటుంది, అయ్యా ఫస్ట్ అయ్యా గురుదేవా స్వామి మహాప్రభో నాకు ఆ యొక్క జ్ఞానం ఏమిటో సెలవిండు. అంటే నేను భార్యను నువ్వు భర్త అని పిలవద్దు, నేను శిష్యుణ్ణి నువ్వు గురువు. అంటే గురువుని ఎలా పిలవాలనేది ఒక శ్లోకంలో చెప్పబడింది. ఎలా పిలవాలి? అయ్యా అనైనా పిలవాలి, ప్రభు అనైనా పిలవాలి, స్వామి అనైనా పిలవాలి, గురుదేవా అనైనా పిలవాలి అని గురుగీతలో చెప్పబడి ఉంది అంత చక్కగా అమ్మవారు. కాబట్టి అయ్యగారు చెప్పినట్టుగా ఈ నాలుగు పదాల్లో మీకు ఏది అనుకూలంగా అనిపిస్తే జై గురుదేవా అనండి సంతోషం, స్వామి అనండి సంతోషం, మహాప్రభు అనండి సంతోషం, అయ్యా అనండి సంతోషం, నువ్వు అనకండి, ఏందయ్యా ఏమిటయ్యా అని అనకండి, ప్రశ్నించినట్లు మాట్లాడకండి, గౌరవంగా వినయంగా మాట్లాడండి, అది సంతోషం. అసలు విషయానికి వస్తాం. మా గురువు అచల ఋషి నిజానంద మిట్టపల్లి సత్యనారాయణ సద్గురువులు. ఇక్కడ అచలము చలము రెండు విషయాలు. ఇప్పుడు మనం ఉన్నాం, నేనున్నాను, మీ మిమ్మల్ని గురించి చెప్పుకోవటం కంటే విమర్శించినట్టుంటుంది, నా గురించి నేనే చెప్పుకుంటా. ఇప్పుడు నేనున్నాను, నా శరీరాన్ని నేను చూసుకుంటున్నాను, నా శరీరాన్ని నేను చూసుకుంటున్నాను, కానీ నా శరీరం నన్ను చూస్తలేదు. ఏంది పిచ్చి ప్రశ్న, నవ్వొచ్చుద్ది. నా శరీరాన్ని మొత్తాన్ని నేను చూసుకుంటున్నాను. సబ్బు పెట్టుకుంటప్పుడు ఎక్కడెక్కడ ఈపుకు అందకపోయినా కూడా ఈపు కూడా పెట్టుకుంటా. నా శరీరాన్ని నేను చూసుకుంటున్నాను, కానీ నా శరీరం నన్ను చూస్తలేదు. మరి మరి ఏమిటిది అంటే శరీరంలో ఉన్నది శరీరాన్ని చూస్తుంది ఉపకరణంగా. ఈ ఉపకరణం అయినటువంటిది తనని తాను చూస్తలేదు. మరి తనను తాన్ని చూడాలంటే ఏం కావాలి అంటే భగవద్గీతలో చెప్పాడు కృష్ణుడు, అది తత్వం. ఆ తత్వాన్ని తెలుసుకోవాలి.
ఆ తత్వ దర్శనుల దగ్గరికి పోవాలి. అంటే నాలుగో అధ్యాయంలో ముప్పై నాలుగో శ్లోకంలో చెప్తారు, తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్షంతితే జ్ఞానం జ్ఞానినా తత్వదర్శన. అయ్యా, నా శరీరాన్ని నేను చూసుకుంటున్నాను, కానీ నా శరీరం నన్ను చూస్తలేదు, మరి నేనెవరు, ఈ శరీరం ఏంటి అని నీకు డౌట్ వచ్చింది కాబట్టి అది జ్ఞానులకు వచ్చేటువంటి ప్రశ్న. వేరే వాళ్ళ అజ్ఞానుల దగ్గరికి పోయి ఈ మాట అంటే అది పిచ్చి ప్రశ్న. కానీ తత్వవేత్తల దగ్గర పోయి సమయము చూసి వినయముగా సేవ చేసి దండము ఇది సాష్టాంగ దండ ప్రమాణం చేసి నువ్వు అడిగినట్లయితే ఆ యొక్క తత్వాన్ని నీకు వారు తప్పగా బోధిస్తారు అని చెప్పడం జరిగింది. ఇక్కడ మనకు అందరం కూడా ఇక్కడ జ్ఞానులమే. ఎలా భగవద్గీతలు కూడా చెప్పారు. ఏం చెప్పారు? చతుర్విధ భజంతే మాం జ్ఞానం సుకృతార్జున ఆర్తి అర్ధార్థి జ్ఞానీచ భర్దర్శభ అని చెప్పారు. నాలుగు విధాలుగా ఈ యొక్క భక్తులు, ఆర్తులు, అర్ధార్థులు, జిజ్ఞాసులు, జ్ఞానులు అనేవారు ఉంటారు. మరి ఈ జ్ఞానాన్ని తెలుసుకోవాలంటే ఏం చేయాలి, ఎలా, ఏమిటి అన్నప్పుడు ఈ జ్ఞానం ఎలా ఉంది అంటే గురువుగారి దగ్గర పోతే చెప్పాడు, మూలాభావం మిదం జ్ఞాతం శరీరం కిం నాస్తి. అయ్యా, మూలం లేని గుర్తెరిగే శరీరం ఏమి లేదు నాయన. మరి ఏమి లేని దానికి ఏం చెప్తారు? అసలు దానికి మూలమే లేదు. గుర్తెరిగే శరీరం ఏమి లేదు. అసలు ఏమీ లేనిది ఏముంది అనుకుంటుంది, ఏముంది అనుకుంటుంది, ఏమి లేదు. అసలు ఎందుకని ఏమి లేనిది ఎట్లొచ్చింది అని విమర్శన చేస్తే దాన్ని తెలుసుకోవాలి. కాబట్టి ముందుగా తను అంటే ఏమిటి, నువ్వంటే ఏమిటి, అమ్మ నేనంటే ఏంది, నువ్వంటే ఏంది, చాలా సమయం విలువైనటువంటిది. యాభై సంవత్సరాల పరిశోధనలో పరిశీలించుకొని అనుభవానికి వచ్చి చెప్తున్నటువంటి విషయాలు. మరి ఇదేంటి ఈ ఎరుక? నాకు నాకు అనిపించినటువంటి ప్రశ్న. ఎరుక చెప్పారు, ఆత్మదర్శనం చేయించారు. అగో అది ఏది? అగో నీలో ఉన్నటువంటి ఆ వెలుగు ఏమైతే ఉందో, ఆ ప్రకాశం ఏమైతే ఉందో అదే నువ్వు, నేను. దానికి మరి సూత్రం కూడా చెప్పారు, సోహం, నేనే బ్రహ్మము, బ్రహ్మమే నేను అని ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల సార్లు అది జపిస్తుంది. అది అజపగాయత్రి, అదే నువ్వు, అదే నువ్వు, నువ్వు శరీరం కాదు అని. నేను అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకున్నాం, బాగానే ఉంది.
ఎందుకంటే సబ్జెక్టు ఫ్లో చాలా, ఇది అలలు అలలుగా వస్తున్నటువంటి దాంట్లో ఒక రాయేస్తే డిస్టర్బ్ అయింది గొప్ప విషయాలు. అలాంటిది అది తెలిసిన తర్వాత చూస్తుంది ఎవరు, చూసేది ఎవరు అనుకుంటే చూస్తుంది నేనే, చూసేది నేనే, చూసేది నేనే. నన్ను నేనే చూసుకుంటున్నా. నన్ను నేనే ఎలా చూసుకుంటున్నా? అద్దం దగ్గరికి వెళ్ళినప్పుడు నా శరీరాన్ని నేను చూసుకుంటున్నా, కానీ నాలో అంతర్ముఖం అయినప్పుడు నన్ను నేనే చూసుకుంటున్నా. ఇంకో అక్కడ ఇంకొకటి లేదు. మరి అది ఏంటిది అంటే కనబడుతుందా అంటే కనబడ్డట్టుగా లేదు, ఉన్నది. మరి ఉన్న తర్వాత ఈ ఆత్మ నుంచే ఈ సర్వ సృష్టి కలిగింది, లేనిది ఏది? ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథ్వీ. ఆత్మను కూడా తీసుకున్నట్టయితే ఆత్మ కూడా ఎరుకే కనుక, ఎరుక నుంచే ఎరకొచ్చింది కనుక, ఈ ఎరకకు సంబంధించిన ఎలిమెంట్స్ ఐదు కనుక, ఈ ఐదు ప్లస్ ఆత్మ ఆరు అయితే ఈ ఆరిట్లలో మూడు కనబడుతున్నాయి, మూడు కనబడతలేవు. మూడు కనబడుతున్నాయి, మూడు కనబడతలేవు. ఏమి కనబడుతుంది? భూమి కనబడుతుంది, నీళ్లు కనబడుతున్నాయి, అగ్ని కనబడుతుంది, గాలి కనబడతలేదు. కనబడుతుందమ్మా? కనబడింది మరి ఉన్నదా అమ్మా? ఉన్నది. అది కనబడతలేదు, ఉంది, ఖచ్చితంగా ఉంది. మరి ఆకాశం కనబడుతుందా అమ్మా? ఆకాశం కనబడుతుందమ్మా? కనబడుతుందా? కనబడతలేదు. కనబడతలేదు, కానీ ఉన్నదా? ఉన్నది, ఖచ్చితంగా ఉంది. గాలి కనబడతలేదు, ఉంది. ఆకాశం కనబడతలేదు, ఉంది. ఆత్మ కనబడుతుందా? ఉందా? ఉంది. ఈ ఆరిట్లలో మూడు కనబడుతున్నాయి. కనబడేదే ఉంది అనుకుంటే కరెక్ట్గా ఉంది. కనబడింది కూడా ఉన్నదా అనుకుంటే కనబడింది కూడా ఉన్నాయి. ఆత్మ ఉంది, ఆత్మ నుంచి ఆకాశము, ఆకాశం నుంచి వాయువు, వాయువు నుంచి అగ్ని, అగ్ని నుంచి జలము, జలము నుంచి పృథ్వీ, పృథ్వీ నుంచి ఓషధులు, ఓషధుల నుంచి మరి అన్నము, అన్నము నుంచి జంతు జాలము, యుగ జగాలు ఈ రీతిగా కలిగినటువంటి ఈ జగత్తు అయ్యా ఉపదేశం ఇయ్యి అనగానే ఇచ్చి చెప్తుండు. మూలాభావం మిదం జ్ఞాతం శరీరము కిం నాస్తి. ఇది మూలము లేని గుర్తెరిగే శరీరం ఏమి లేదు. అయ్యా పంచభూతాత్మకమైన శరీరం కదా, ఏమి లేదంటున్నారు. ఎట్లా అంటే పంచభూతాత్మకమైనటువంటి ప్రపంచమే లేదు, నువ్వు లేవు, ఏమి లేదు, ఎరుక అనేదే లేదు. మరి ఉన్నది ఎరుక, ఉన్నది అంటున్నది ఎరుక, అది చలనము, అది చలనమైనది లేదు, లేదు అనేది ఎలా ఉన్నది, ఉన్నది అనేది ఎలా లేదు? ఇది మన ప్రశ్న. లేదనేది ఎలా ఉంది, ఉన్నదనేది ఎలా లేదు?
ఉన్నది పాము, ఏది తాడు, తాడు మీద ఉన్నటువంటిది పాము. కానీ చీకట్లో చూసినటువంటి ఆ పాము ఉన్నది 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 భయపడ్డావు. నాతో పాటు ఇంకోళ్ళు వచ్చిన వాళ్ళు కూడా భయపడ్డారు. భయపడి చూసి అది లే లాంతరు తెచ్చి చూసిన తర్వాత చూస్తే ఆ యొక్క పాము పాము దగ్గర పోకు దగ్గర పోకు తాసు పాము అది అని భయపెడుతున్నా కూడా వణుకుంటూ వణుకుంటూ పోయి కర్రతో ఇట్టిట్టయి భయంతో ఇట కొట్టి ఏ తాడు అనిపించి ఏ తాడు అని నవ్వుకుంటూ ఆ భయంలోంచి నవ్వొచ్చి లేదు అని చెప్పినటువంటిది ఏదైతే ఉందో ఆ పాము లేదు అని అంత నిక్కచ్చిగా చెప్పామే. ఆ విధంగా మూలాభావం మిదం జ్ఞాతం శరీరం కిం నాస్తి, ఈ యొక్క కనబడేటువంటి శరీరం ప్రపంచం ఏమీ లేదు అనేటువంటి దృఢ నిశ్చయానికి ఎవరైతే వస్తారో, ఏదైతే ఆ దృఢ నిశ్చయానికి వస్తారో వచ్చినప్పుడే జన్మ ధన్యం. అమ్మా ఎండాకాలం పోతున్నాం, ఆ బ్రహ్మయ్య బ్రహ్మ ఉండు నడుచుకుంటూ పోతుండు, వాళ్ళతో పాటు బృందాన్ని కూడా తీసుకొని పోయిండు. తీసుకుపోయి అబ్బా దాహం దాహం అని దాంట్లో ఐదు ఆరుగురు అన్నారు. అంటే దాంట్లో ఇంకొకరు చూసి తక్కువ అక్కడ నీళ్ళు అవపడుతున్నాయి అన్నారు. బ్రహ్మంగా కూడా చెప్పారు. పోదాం పాని ఉరికారు. అక్కడ పోయి చూసేవారికే అక్కడ నీళ్లు లేవు. ఏందా అని చూస్తే అక్కడ ఏందది ఎండమావు. అక్కడ ఆ ఎండమావులో నీళ్లు పోసింది ఎవరు? నీళ్లు ఉన్నదంటుంది ఎవరు? ఎండమావుల్లో నీళ్లు పోసింది ఎవరు? ఆ పోసిన నీళ్లు ఉన్నాయి అంటుంది ఎవరు? లేని నీళ్ళని నువ్వు ఉన్నదని భ్రమపడి ఉన్నాయి అనుకో అనుకున్నటువంటి నువ్వు దగ్గరికి పోయిన తర్వాత అది లేదు అని ఎట్లయితే ఖచ్చితంగా చెప్పావో, గురు ఉపదేశం పొందిన తర్వాత ఇది లేదు అనే విషయాన్ని చెప్పాల్సిన విషయం ఏదైతే ఉందో, ఈ ఎరుక లేదు ఉన్నది పరిపూర్ణమే అని ఎవరైతే చెప్తారో వాళ్ళు అచలులు. ఈ అచల సిద్ధాంతమే అది. ఏ కాడికి మనం ఎరుక గురించి అవి మాటల బోధ, ఏది ఉత్త మాటలు చెప్తూ ఉంటారు, పెద్ద పెద్ద ప్రవచనాలు చెప్తూ ఉంటారు. ఇది లేని దాని గురించి చెప్తూ ఉంటాడు. గురువుగారు ఒక మాటలనే చెప్పిండు, మూలాభావం మిదం జ్ఞాతం శరీరం కిం నాస్తి, ఏమి లేదని చెప్పిండు. అది పట్టుకొని ఉంటే శరీరం లేనిది కలలో దోచిన శరీరం అలాగే అని ఆ దృఢ నిశ్చయంతో ఉండటమే కాకుండా ఇంకేం చేయాలంటే, మొన్న అది రెండో తారీఖు నాడు నా శిష్యుడు పది సంవత్సరాల క్రితం ఉపదేశం అయ్యిండు. ఆయన ఒక మెడికల్ పెద్ద అది దాంట్లో అమెరికాలో సైంటిస్టు అతను, కోదాటి వెంకటరమణ నా శిష్యుడు. అప్పుడు ఉపదేశం ఇచ్చాము. ఉపదేశం ఇచ్చినాక ఉపదేశం పొంది, అయ్యా నేను వేరే పని మీదకి వచ్చినట్టు అనుకున్నాను, కానీ ఇన్ని లక్షలు ఖర్చు పెట్టుకొని వచ్చి మీ దగ్గర ఉపదేశం పొంది తర్వాత నాకు అనిపించింది, వాళ్ళ బ్రాహ్మణ్స్, నేను వచ్చింది ఈ యొక్క ఏది ఈ యొక్క మీ యొక్క బ్రహ్మజ్ఞానాన్ని నాకు తెలపటమే, నేను దీనికోసం వచ్చినాన్ని సంతోషపడ్డానని సంతోషపడి చాలా ఆనందపడి వెళ్ళాడు. వెళ్ళి పది సంవత్సరాల తర్వాత పది రోజుల క్రితం వచ్చారు. అయ్యా మీరు ఎక్కడున్నారు, ఖమ్మంలో ఉన్నారా, నేను వచ్చి మిమ్మల్ని కలుసుకుంటా అన్నారు. లేదు నాయన, ఇక్కడ ఆశ్రమం పల్లెటూరులో కట్టుకున్నాను, ఇక్కడే ఉన్నాను రా అంటే మీ దగ్గరకు వస్తున్నానయ్యా అని రెండో తారీఖు వచ్చాడు. పోయిన మూడు నాలుగు రోజుల క్రితం వచ్చిన తర్వాత, అయ్యా నువ్వు బాగున్నావు, అక్కడ కూడా రకరకాల స్వాముల్ని వాళ్ళ దగ్గర పోయి చేస్తున్నావు, మెడిటేషన్ చేస్తున్నావు, ధ్యాన యోగంలో ఉన్నావు, అన్నీ ఎప్పటికప్పుడు నాకు చెప్తున్నావు. కానీ ఇంకో విషయం నీకు చెప్పేది ఉంది నాయన, పరిపూర్ణ బోధ నీకు తెలియజేయాలని అప్పుడు తెలియజేయటం జరిగింది. మాతో పాటు వచ్చాడు మా శిష్యుడు ఇప్పుడు ఇక్కడికి, ఎవరు దామోదరు, అప్పుడు అక్కడ కూడా అతను కూడా ఉన్నాడు. ఆ సైంటిస్టు ఎవరు కోదాటి వెంకటరమణకు పరిపూర్ణ సూచన చేయంగానే, అయ్యా ఇప్పుడు ఎరుక దేనికోసం తెలుసుకున్నాము, ఈ ఎరుక వచ్చింది దేనికి, ఈ ఈ ఎరుక అవసరం దేనికి అంటే, ఎప్పుడైతే పరిపూర్ణను ఇది అని దాన్ని తెలుసుకోవటం జరుగుతుందో, జరుగుతున్న తర్వాత ఎరుక అనేది లేకుండా పోతుంది. అలా ఎరుక లేకుండా పోవటమే తాను పరిపూర్ణుడు కావటం, తాను అచలుడు అని ఆ యొక్క ప్రబోధ చేసిన తర్వాత అతనికి ఆ యొక్క సంజ్ఞ చూపించిన తర్వాత, అయ్యా ఉన్నది ఎరుక పరిపూర్ణమా అంటే, నాయన ఎరుక లేదు. మరి ఈ యొక్క ఆత్మ ఎరుక పరిపూర్ణం అంటే ఆత్మ ఎరుకే అది లేనిది అని చెప్పాడు. అయ్యా మరి సర్వకాల సర్వవస్థలేందు సర్వదేశాల్లో అంతటా అన్నిటా అందరిలో బయట లోపల అంతర్బహిస్థితి దశ దిశల ఉన్నటువంటిది ఏమిటి? పుట్టుట గిట్టుట లేకను పుట్టే గిట్టేటి ఎటుక పోడి మెరుగకన్ చట్టువల కదలకుండును వట్టిది బట్ట బయలు భావింపదగును ఎరుక లేక సేవింపదగును అనే పద్యం ఆయనకు చెప్పి, మరి ఇది ఉన్నది ఇదేనా కదా నాయన, ఉన్నది ఇదేనా కాదా చెప్పు, మరి ఎరుక ఉన్నదా అని ఆయన గుచ్చి గుచ్చి అడిగితే ఆయన చెప్పి ఒక నిమిషము అలా ఉండి చెప్తాడు, అయ్యా మీ పాదాలకు నమస్కరించి చెప్తున్నాను, ఇది తప్ప ఏమీ లేవు నాయన. ఆయన అంటుండు ఉన్నది ఇదే కదా నాయన, ఎరక లేదు కదా, ఉన్నది ఇదే కదా అంటే అతను అంటదు ఇది తప్ప ఏమీ లేదు. అతను ఎంత సూక్ష్మంగా మరి దాన్ని గ్రహించింది అనేది నాకు చాలా ఆనందం అనిపించింది. అయ్యా దీని గురించి నీకు తెలిసిన అనుభవం చెప్పి ఇంత గొప్పగా చెప్పావు అంటే అంటాడు, అయ్యా ఏం చెప్పాను నేను, అవాంగ్మానస గోచరమైనటువంటి విషయాన్ని నాకు చెప్పారు, నా జీవిత ధన్యం, నా నేను మోక్షాన్ని పొందాను. ఆ సైంటిస్ట్ చెప్తుండు.
అయ్యా, అంత గొప్పగా దాన్ని అర్థం చేసుకోవటం అనేది ఎంత గొప్ప విషయమో. ఎందుకంటే అలాంటి శిష్యులు దొరకటం కూడా గురువు యొక్క పూర్వజన్మ సుకృతమే. అలాంటి గొప్ప శిష్యులు దొరకటం కూడా పూర్వజన్మ సుకృతమే. మరి నాకు ఇలాంటి గొప్ప గురువు దొరకటం నా పూర్వజన్మ సుకృతం కనుక ఈరోజు నేను ఇక్కడికి వచ్చి మరి ఈ విషయాన్ని చెప్పడం జరిగింది. ఇంకో మాట చెప్పిన ఆయన ఈ పరిపూర్ణం గురించి అంటే ఆయన అంటాడు, మా దామోదర్ ఇక్కడే ఉంటాడు, ఆయన ముందు అంటాడు, ఏం చెప్పండి నాయన, అది మౌనమై ఉంది కదా అంటాడు. అంటే ఏందయ్యా నాకు అర్థం కావాలంటే, దక్షిణామూర్తి స్తోత్రం చదివాను నాయన, అదే కదా ఇప్పుడు మీరు చెప్పింది, ఇంకా ఇంతకంటే నేనేం చెప్పాను నాయన అని పాదాల మీద పడి ఒక్క నిమిషం అంతే పడి ఇంకా లేవలేదు. అతని కళ్ళ బట్టి నీళ్ళు వచ్చాయి. అంతటి మహత్తరమైనటువంటి ఈ బోధని నవ్వులాటదా? ఈ బోధ ఏదో ఒకరికొకరు ముచ్చట పెట్టుకునే బోధ. ఈ బోధ ఇక్కడికి వచ్చిన వాళ్ళు పూర్వజన్మలో ఎన్ని వేల కోట్ల సంవత్సరాలు అక్కడ జన్మలు ఎత్తి ఎత్తి వచ్చి ఈ జన్మకు వచ్చారు. ఈ జన్మ యొక్క ఉద్దేశం ఏంటి? పురుషార్థాలైనటువంటి విషయాలేంటి? ధర్మ అర్థ కామ మోక్షాలు. ధర్మ అర్థ కామ మోక్షాలలో ధర్మము అర్థము కామము అన్నిటికీ ఉన్నాయి. మోక్ష విషయమే ఈ మనిషికి తప్ప ఇంకొకటి లేదు. ఈ మోక్షాన్ని సంపాదించుకోండి. కైవల్య దేహం కా కావాల్సిన పని ఈ యొక్క ఈ శరీరాన్ని దాల్చిన ప్రతి మానవుడికి ఉంది. ఈ ప్రతి మానవుల్లో ధర్మ అర్థ కామ మోక్షాలు, ఈ ధర్మార్థ కామ మోక్షాలు మూడు అన్ని జీవులకు ఉన్నాయి. కానీ మోక్షము మనిషికే ఉంది. అలాంటి మోక్షాన్ని సంపాదించుకోవాలి. మనం తెలుసుకున్నామంటే తెలుసుకోవడం కాదు, ఏది ఎరకను ఎరిగి పరిపూర్ణ సంఖ్య తెలిసి ఎరికను వీడినటువంటి వాడే అచలుడు, అతడే పరిపూర్ణుడు, అతడే ఈ జీవితానికి వచ్చి గురుసేవ చేసి జన్మరహితం పొందినటువంటి వాడు. జై అచల సద్గురు ప్రభు మహారాజుకి, శ్రీ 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 నిజానంద మిట్టపల్లి సత్యనారాయణ సద్గురు ప్రభు మహారాజ్కి, శ్రీ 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 మాతా చంద్రమామకి, శ్రీ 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 నిజానంద మిట్టపల్లి సత్యనారాయణ సద్గురు ప్రభు మహారాజ్కి జై గురుదేవా, జై గురుదేవా, జై గురుదేవా.
దయతల సద్గురు ప్రభు మహారాజుకు. మరి ఇందాకనే వారు చెప్పారు, పోయిన సంవత్సరమే వారు బ్రహ్మోపదేశం తీసుకొని యాభై సంవత్సరాలైన సందర్భంగా గోల్డెన్ జూబిలీ ఉత్సవాలు అక్కడ నిర్వహించారు. అందరం అటెండ్ అయిన చాలా సంతోషం. అంటే వారికి చాలా అపారమైనటువంటి అనుభవం ఉంది. నేను పోయినసారి కూడా చెప్పా, వారి యొక్క అనుభవం అంత లేదు నా వయసు అని చెప్పా. వారికి అంటే చిన్న వయసులోనే వారు జ్ఞానాన్ని పొంది అంత గొప్ప జ్ఞానాన్ని వారు సంపాదించుకున్నారు.
ఏంటంటే అమ్మా, గురువుగారు చెప్పినటువంటి జ్ఞానం మనకు అర్థమైతే చాలు. గురువు ఏం చేయాలంటే మనకున్న భ్రాంతిని తొలగించాలి. పిల్లగాడికి అన్నం తింటలేదనుకోమ్మా, వాడికి నువ్వు జాబిల్ని చూపిస్తావా, బిస్కెట్ ప్యాకెట్ ఇస్తావా, టీవీ చూపిస్తావా, లడ్డు ఇస్తావా, ఫోన్ ఇస్తావా, నీ ఇష్టం ఏది ఇస్తావా అన్నది వాడితో తినిపియాలి. తల్లి లక్ష్యం ఏంటి? పిల్లగాడికి తినిపియాలి. అది ఏం చూపిస్తుంది? తల్లికి సంబంధించింది, బిడ్డకు సంబంధించింది. గురువు ఏం చేయాలి? శిష్యుడికి ఎక్కడ భ్రాంతి ఉందో భ్రాంతిని తొలగించాలి. శిష్యుడికి ఉన్న భ్రాంతిని గురువు ఎలా తొలగిస్తాడంటే అది గురువుకి శిష్యుడికి సంబంధించినటువంటిది, గురు శిష్యుల యొక్క అన్యోన్యత. మనకి ఒక పాటలో ఒక మాట అంటారు, అదే నీవు బయలులో నయుంటివి, నీ యందు బయలు నిండియున్నాదిరుగవైతీవి, నీవు బయలులో నయుంటివి, నీ యందు బయలు నిండియున్నాదిరుగవైతీవి, నీకు బయలు సూచనైతే నిలువలేవు నిమిషమైనను, కేవలము నీ కావలివల స్థావరము పరిపూర్ణమాయను, ఏదిరాయి జనన మరణము నిజ బోధగనిన లేదురాయి మోక్ష నరకము. అంతటా పరిపూర్ణమే ఉందని చెప్పారు. నీకు లోపల అదే ఉంది, బయట అదే ఉంది. మరి అంతటా పరిపూర్ణమే ఉంటే మరి నువ్వెక్కడున్నావు? మరి ఎరుక ఎక్కడుంది? ఎరుక లేదా అంటే మన అది గురువు మాత్రమే ఆ సందేహాన్ని నివృత్తి చేయగలుగుతారు. ఇది సామాన్యుల ద్వారా ఈ సందేహ నివృత్తి అయ్యేటువంటిది కాదు. చిన్న ఎగ్జాంపుల్, ఒక బెలూన్లోకి గాలి ఊదాం. బెలూన్ అంటే తెలుసు కదా, బుడగంటారు, బెలూన్ బెలూన్ అంటారు కదా, బోర రకరకాల. దాని నిండా గాలి ఊది దారం కట్టారు. దాన్ని నిండా గాలి ఊది దారం కట్టి వదిలిపెట్టారు. ఎక్కడ వదిలిపెట్టారు? గాలిలో వదిలిపెట్టారు. దాన్ని ఎక్కడ వదిలిపెట్టారు? గాలిలో వదిలిపెట్టారు. ఇప్పుడు ఆ బెలూన్ ఎక్కడుంది? గాలి. బెలూన్ లోపల ఏముంది? అదేంది? బయట గాలే ఉంది, లోపల గాలే ఉందా? బెలూన్ ఎక్కడుంది? గాలి. బెలూన్ లోపలే ఉంది. నీవు బయలులో నయుంటివి, నీ యందు బయలు నిండియున్నాదిరుగవైతీవి. బెలూన్కి లోపల బయట ఎలా గాలుందో మనకి కూడా లోపల బయట పరిపూర్ణమేముంది.
అర్థమైందమ్మా? అంటే గురువు మాత్రమే ఈ యొక్క సందేహాన్ని నివృత్తి చేయగలుగుతారు. చాలా చక్కగా వివరించారు, వారి యొక్క అనుభవాన్ని మన అంది మనకు అందించారమ్మా. మరి వంధ్యాసూనుడికి సంబంధించినటువంటి విషయం కానీ చాలా వారి అనుభవాన్ని మనకు అందించారు. ఇప్పుడు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.